ట్విట్టర్ ఢిల్లీ పోయి ఇగో బండి సంజయ్ వస్తాడు, ఊకే గుళ్ళ గురించే మాట్లాడతాడు అని. నేను గుళ్ళ గురించి మాట్లాడ్డా ఇప్పటిదాకా? అంటే మళ్ళీ ఆడ చెప్పొచ్చిందా ఈడికా చేయమంటారు తెలుసా? లేదు లేదు, జూబ్లీహిల్స్ లో మమ్మల్ని గెలిపియండి, మొత్తం శ్మశానం చేస్తా, జూబ్లీహిల్స్ కట్టిస్తాడట. వాడి సొంత పైసలు పెట్టి శ్మశాన వాటికి తుర్కోలో కట్టిస్తాడట. ఏడ కట్టిస్తాడట? ఈడికి వచ్చింది ఈడ ఇక్కడ ఆర్మీ వాళ్ళ జాగా కబ్జా చేసి తుర్కోలకు శ్మశాన వాటిక ఇస్తానొస్తే ఆర్మీ వాళ్ళు తీసి ఫడా ఫడా చంపి పడేసారు. అక్క, ఇండ్ల మధ్యలో శ్మశానం కూడా బతుకుతారా మీరు? మీరు బతుకుతారా అక్క? మీరు బతుకుతారా అన్న? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు తెలుసా? కేటీఆర్ ఏమో నేను నా సొంత పైసలతోని శ్మశాన వాటిక తుర్కోల కట్టిస్తా అంటున్నాడు. రేవంత్ రెడ్డి సార్ ఏమంటారంటే ఈ షేక్పేటలో ఉన్న పార్కులన్నీ శ్మశానం చేసి పడేస్తా అంటున్నాడు. మీకు గుళ్ళుగా ఉన్నా శ్మశానంగా ఉన్నా? గుళ్ళు అయితే ఇటైన ఓటు నెంబర్ వన్. శ్మశానం కావాలంటే అటు ఇటు ఎటన్నా వేసుకోరు, ఎటు వేసుకోరు. గడ గుడి కూల్చిరక, ముత్యాలమ్మ గుడి కూల్చిర్రక, పెద్దమ్మ గుడి కూల్చిర్రక, ఇప్పుడు గెలిపిర్రక పెద్దమ్మ గుడికి పక్కా ప్రారంభోత్సవం చేస్తాము. అయోధ్య నుంచి అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా, అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా పెద్దమ్మ గుడికి. అయోధ్య నుంచి అర్చకులను పట్టుకొస్తా కాదు, అవసరం వస్తే అమిత్ షా గారిని పిలిపించి పెద్దమ్మ గుడికి కొబ్బరికాయ కొట్టిస్తా. మా మరి మేము గుళ్ళు కట్టలేమక్క. ఇలా ఆడ కూల్చే ముత్యాలమ్మ గుడి కూల్చే, పెద్దమ్మ గుడి కూల్స్తే ఇవాళ మీరు కాంగ్రెస్ వానికి ఓటేసి గెలిపించారు అనుకో, ఏం చేస్తుంది? ఇలా గోదావరి కన్నా గోదావరి కన్నా నలభై గుళ్ళక మీ నమ్మురన్నా, నిన్న నిన్న నలభై మైసమ్మ గుళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూల్చేసాడు. నలభై మైసమ్మ గుళ్ళు రాత్రి రాత్రి కూల్చేడక్క. ఇవాళ వార్నింగ్ ఇచ్చిన అధికారులతో మాట్లాడినా, ఏ ఖబర్దార్, ఎవడైతే మైసమ్మ గుళ్ళను కూల్చిండో వెంటనే కట్టాల. రెండు రోజుల లోపట రెండు రోజుల లోపట వచ్చి కట్టకుంటే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత గోదావరి కనికి నేనే వస్తా, ప్రతి ప్లేస్ లో కొబ్బరికాయ కొడతా, గుళ్ళను నేను కట్టిస్తా అని చెప్పి ఇవాళ వార్నింగ్ ఇచ్చినాక. ఇలా గుళ్ళు కట్టిస్తోళ్ళు మేమక్క, శ్మశానాలు కట్టిస్తోళ్ళు వాళ్ళు. మరి హిందూ శ్మశాన వాటికలో నీళ్ళు మనం చచ్చిపోతే ఏడ కాలేయాలి? కాలేద్దామా అంటే ప్లేస్ లేదా? ప్లేస్ ఉంటే దానిలో నీళ్ళు లేవా? నీళ్లుంటే దానిలో కరెంట్ లేదా? ఇలా మన గురించి పట్టించుకోరక్క. ఇలా తురుకోలు ఓట్లట. ఇలా ముఖ్యమంత్రి అంటున్నాడు కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అట. మరి ఇక్కడ హిందువులు ఒక్కసారి గుండె మీద చేసుకుని తిరగండి. నేను చెప్తున్నాక, తప్పిపోయి కాంగ్రెస్ వాడు గెలిస్తే కాంగ్రెస్ అరే వాడు మీ అందరు చంపుతాడక, పదిహేను నిమిషాలు సమయం ఇస్తే మీ అందరు చంపుతాడు మేము పాటు తెలుసా మీకు? పదిహేను నిమిషాలు సమయం ఇస్తే చంపుతానని తీసుకొచ్చి ఇవాళ వాడిని సంకలేసుకొని తిరిగి వాని కోసం వీళ్ళ కోసం ప్రయత్నం ఓట్ల కోసం తిరుగుతుంటే ఎట్లా ఓట్లేస్తారు కాదు. తప్పుపై కాంగ్రెస్ వాడు గెలిచిందనుకో తుర్కోళ్ళ ఓట్లతోని గెలిస్తే ఇక్కడ పార్కులన్నీ కూడా కబ్రస్థానాలు అవుతాయి, మసీదులు అవుతాయి, దర్గాలు అవుతాయి పార్కులని. మీ బక్రీద్ పండుగ వస్తే మీ గల్లీలన్నీ కూడా రక్తం అన్ని రక్తపు టేర్లు వాళ్తాయి. మీరు వినాయక చవితి వేసుకోరారు, దసరా వేసుకోరారు, దీపావళి వేసుకోరారు, హనుమాన్ యాత్ర చేసుకొని ఎరుమని, శివాజీ మహారాజ్ జయంతి చేసుకొని ఎరుమని మిమ్మల్ని బొట్టు పెట్టుకుంటే ఈ ఏరియాలో తిరగని ఎరక. అరే మూలధారం ఉందన్న మనకు, మూలధారం లేనంటే గంత ఆవేశం ఉంటే మూలధారం కట్టుకున్నాం మనకెంత ఆవేశం ఉండాలన్నా. బొట్టు లేనోడికి బొట్టు లేనోడికి ఎంత ఆవేశం ఉంటే నా తల్లులంతా అమ్మవారులన్నా, దుర్గమ్మన్నా, లక్ష్మమ్మన్నా, సరస్వతి అమ్మన్నా, మన అమ్మవార్ల స్వరూపమైన మన మహిళలు తలుచుకుంటే రెండు చేతులకు గాజులను పట్ట పట్ట శబ్దం చేస్తే ఒక్కొక్కని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఐఎంని చెవులకెళ్ళి ఆ గాజుల శబ్దం భరించలేక చెవులకెళ్ళి రక్తం కారి చావాలన్న ఒక్కొక్కడు గట్లా ఉండాలన్న ఆవేశం. హిందూ హిందూ అంటే కాదన్నా, మీ లోపల హిందూ పౌరుషం ఉండాలి. ఈ జూబ్లీహిల్స్ లో ఈ జూబ్లీహిల్స్ లో టోపీలు పెట్టే రాజ్యం రావన్నా బొట్టు పెట్టుకొని ఎస్ నేను హిందువును అని గల్లా ఎగురేసుకొని తిరిగే రాజ్యం రావన్నా ఒక్కసారి ఆలోచించన్నా. చప్పలు కొడత కాదక్క, నవ్వుతా కాదక్క, పదకొండో తారీఖు మీ పౌరుషం చూపెట్టలేక బతకలేమక్క మనం. తురుకోల రాజ్యం రావాలటక్క, తురుకోల రాజ్యం రావాలట, తురుకోల రాజ్యం చేస్తారట. ఇలా మనమేడ బతకాలను ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళవి ఉన్నాయి లక్ష ఓట్ల కావాలి ఉన్నాయి అన్న, లక్ష ఓట్లన్న వాళ్ళవి వాళ్ళ ఓట్ల కోసం బిచ్చ బతుకన్న వీళ్ళది. మసీల పాటు పోతురన్నా నీ బాంచం నీ దండం పెడతా నీ కాలు మొక్తా మాకు ఓటేయండి అంటున్నా బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళతో సాష్టాంగ నమస్కారం చేస్తురన్నా, ఇఫ్తార్ హిందువులు పడుతురన్నా. ఎప్పుడైనా మీ బస్తులకు వచ్చి హిందువులారా ఓటేని అంటారా అన్న? ఇటుపక్క అటుపక్క మౌలానా పట్టుకొని తిరుగుతారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఒక్కసారన్నా ఒక్కసారన్నా ఇటుపక్క స్వామీజీని ఇటుపక్క స్వామీజీని పట్టుకొని తిరిగేద్దాము ఇలా కాంగ్రెస్ వాళ్ళకు లేదన్నా. సిగ్గు లేకుండా ఇలా మైనార్టీ ఓట్ల కోసం కక్కుర్తి పడుతుంటే భవిష్యత్తులో మీ రాజ్యం మీ బతుకులు ఏమైతాయో ఒక్కసారి ఉంచండి. ఇచ్చినక్క నిన్న బోరబండలు ఇచ్చినక్క తుర్కోళ్ళకి అందరికీ పైసలు ఇచ్చారు. ఏ ఇరవై వేలు పదివేలు ఇరవై వేలు పదివేలు మీ ఓట్లు వద్దన్నప్పుడు మీరు ఎందుకు వేయాలి ఓట్లు ఎప్పుడు ఇవ్వాలి? ఏ బీఆర్ఎస్ వచ్చిండు ఒక మాగంటి సునీతక్క అక్క ఎవరికన్నా ఒక్కటే ఆయన రాంగ ఇములక్క ఇది రాంగయ్య రాంగ వాళ్ళ భార్య వచ్చింది. ఎవరు? మాగంటి గోపీనాథ్ భార్య వచ్చి మీద ఒకటి ఏడ్చింది అక్క. ఇప్పుడక్క తల్లి ఏడ్చిందన్న, భార్య ఏడ్చిందన్న, వాళ్ళ కొడుకు ఏడ్చిరక్క. అన్నా నేను భార్యనన్నా, అంకుల్ నేను మాగంటి గోపీనాథ్ కొడుకును అంకుల్, నాన్న నేను మాగంటి గోపీనాథ్ తల్లిని, నేను మాగంటి గోపీనాథ్ చచ్చిపోయేటప్పుడు మాకు చూపెట్టలే, హాస్పిటల్ కూడా చూపెట్టలే. ఇవాళ నన్ను భార్య కాదంటున్నారు, నన్ను కొడుకు కాదంటున్నారు, నన్ను తల్లి కాదంటున్నారు. అక్క ఎవరికైనా ఇద్దరు భార్యలు ఉంటారు కావచ్చు, నలుగురు కొడుకు ఉంటారు కావచ్చు, కానీ తల్లి ఒక్కతే ఉంటుంది అక్క. ఆ తల్లి ఏడుస్తుంటే ఇవాళ ఎంత బాధ అనిపించింది అక్క. ఇవాళ మాగంటి సునీతక్కకు రెండు ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, రెండు ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, రెండు అఫిడవిట్లు సమర్పిస్తుంది. ఒక్కదానేమో టెన్త్ పాస్ అయినా అంటది, ఒక్కదేమో టెన్త్ రాజాలేదంటది, రెండు సర్టిఫికేట్ రెండు అఫిడవిట్ సమర్పిస్తుంది. ఇవాళ దీని గురించి మాట్లాడే రేవంత్ రెడ్డి సారు ఆ మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్తులు మొత్తం ఈ టిఆర్ సారు దొబ్బిపోతున్నాను నేనంటే మా ముఖ్యమంత్రి సార్ అంటే బండి సంజయ్ నువ్వు కాంప్లైంట్ పంపు, నేను యాక్షన్ తీసుకోండి, నేను కాంప్లైంట్ చేయాలట. నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు ముఖ్యమంత్రి, నీ చేతిలో పోలీసులు ఉంటారు. ఆ మాగంటి గోపీనాథ్ కుటుంబానికి అన్యాయం జరుగుతున్నది, నువ్వు పోయి పట్టుకొచ్చి లోపడే చీపంతా మొదలు న్యాయం చేస్తావా? బండి సంజయ్ కాంప్లైంట్ ఇయ్యాలట. సరే కాంప్లైంట్ ఇయ్యలేదు అంటే వాళ్ళ కొడుకు రెండు నెలల రేవంత్ రెడ్డి సార్ ఇక మాగంటి గోపీనాథ్ కొడుకు తారక్ నెల రోజుల క్రితమే మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కాంప్లైంట్ ఇచ్చిండు, సైబరాబాద్ లో కాంప్లైంట్ ఇచ్చిండు, సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇచ్చి నెల రోజుల ఇంతవరకు దీని మీద విచారణ జరగలేదు. నీకు కంప్లైంట్ కావాలంటున్నావు కదా, కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. నీ దగ్గర ఇంటెలిజెన్స్ లేకుంటే, నీకు సమాచారం లేకుంటే ఈ కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. రెండు ఓటర్లు ఐడి కార్డులు నా దగ్గర ఉన్నాయి. నీకు పౌరుషం ఉంటే, నీకు పౌరుషం ఉంటే, నీకు రేషం ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి అని నువ్వు భావిస్తే వెంటనే మాగంటి గోపీనాథ్ అసలు కుటుంబానికి నువ్వు న్యాయం చేయాలి. ఎంత బాగా అనిపిస్తాక అసలు భార్య పక్క వేయండక్క, ఆమె ఏడ్చిందక్క, నన్ను సత్పరని చెప్తున్నారు సార్, నాకు మెంటల్ టార్చర్ అవుతుంది సార్, నాకు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జనకు పెళ్ళైంది సార్, నా కొడుకు అమెరికా ఉంటాడు సార్, మేము రోజు కలిసి ఉంటాం సార్, ఇలా నన్ను పక్కన పెట్టి ఇలా నన్ను భార్య కాదంటారు సార్, నా కొడుకు పెళ్ళెట్లా కావాలి సార్, నా కొడుకు తండ్రి అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి సార్, నేనే భార్యను సార్, నా మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్తుల కోసం ఇలా దొంగ నాటకాలు ఆడుతుంది సార్ చెప్పి ఆ భార్య ఇప్పటికి ఏడ్చిందమ్మా.
ఎప్పుడో పెళ్ళైందమ్మా, పైసలు ఎప్పుడు పైసలు ఇస్తున్నారు పాపం గోపీనాథ్ భార్య. ఇలా ఈమెను పట్టుకొచ్చి బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇచ్చి ఏసినా కొద్దీ నేను ఆడవాళ్ళకి కించపరుస్తున్నాక. కానీ జరిగింది ఆడమకు అన్యాయం జరిగింది, ఒక కన్న తల్లికి అన్యాయం జరిగింది. చచ్చిపోయే ముందు కన్న తల్లికి కొడుకును గిన్ని సంవత్సరాలు కని పెంచిన కొడుకుకు చూపెట్టకుండా బాధ ఉంటుందా ఉండదక్క. ఆ తల్లి కుమిలి కుమిలి చచ్చిపోతుందక్క. ఇలా మీద అయితే బాధ అనిపిస్తుందట. ఈ గోపీనాథ్ ఆస్తి పాస్త కోసం ఇటు కేసీఆర్ కొడుకు, ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆ గోపీనాథ్ ఆస్తులను దొబ్బిపోవడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నక్క. దయచేసి ఆలోచించండి వాళ్ళు. కాబట్టి దయచేసి షేక్పేట ఇది షేక్ కావాలి. ఎప్పుడు మీకన్నగా మేముంటామక్క. బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు రారు. పది సంవత్సరాలు దోసుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి లాపత్తలేరు, ఎవ్వడు వస్తలేడు. రేపు మీకు సమస్య వస్తే వచ్చేది మేము, మీకు ఇబ్బందులు వస్తే వచ్చి కొట్లాడేది మేము. మా మీద కేసు లేక మేము దెబ్బలు తిన్నాం, జైల్లోకి పోయినాం, రౌడీ షీట్లు ఓపెన్ చేసిరు మా మీద. ఇన్ని దెబ్బలు తిన్నా ఇలా మీకోసం మేము కొట్లాడుతున్నాం అక్క. మీకోసం మేము కొట్లాడుతుంటే.